ఇప్పటి వరకు ఒక విషయం మీతో అయితే దాచిపెట్టిన, ఇప్పటి వరకు ఎలాంటి ఏ వీడియోస్ చేయలేదు, ఏ వీడియోలో చెప్పలేదు కూడా. ఇంకా చాలామందికి తెలియదు అనమాట. ఈవెన్ మా ఫ్యామిలీస్లో కూడా తెలియదు. సో అదైతే షేర్ చేయబోతున్నా ఈ వీడియోలో. సో ప్లీజ్ ఎండ్ వరకు అయితే చూడండి.
Hey guys, welcome to my another new vlog. So మార్నింగ్కి వెళ్ళి స్టార్ట్ అయితే చేసిన ఈ vlog ని అయితే. చాలా రోజులు ఇంట్లో ఏ వర్క్ చేయలేదు, 15 days full rest. So health అయితే బాగాలేకుండే. సో అందుకే ఇంకా ఇప్పుడు మెల్లమెల్లగా అయితే వర్క్ స్టార్ట్ అయితే చేసిన అనమాట. సో ఇక్కడైతే మైసూర్ పప్పు ఇంకా అన్నం చేయడానికి రైస్ అయితే కడిగి పెట్టాను అనమాట.
ధనియాలు
తెచ్చి మస్తు రోజులు అయింది, కానీ హెల్త్ బాగాలేదని అవి అట్లనే పెట్టింటే. సో ఈ రోజు అయితే దానికి వేయించుకున్నాను అనమాట. కొంచెం లైట్గా గరం అయితే చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు పొడి అయితే చేసి పెట్టాలి. ఇలానే పడుకొని ఉంటే మళ్ళీ ఇంకా అట్లనే వీక్ అవుతా అని ఇంకా ఒక అంటే ఈ వీడియో తీయకన్నా 2 days before నుంచే నేను వర్క్ అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. సో కొంచెం యాక్టివ్ అయితే అయినా అనమాట. ఇంకా ఇక్కడైతే ఫ్రెష్ అయినా, ఇంకా బాబుకు స్కూల్కి అయితే రెడీ చేసిన. సో హాఫ్ రెడీ అయింది, ఇంకా రెడీ అయితే అవ్వాలన్నమాట. ఇంకా వాని కోసం టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా నాకు హెల్త్ అయితే బాగాలేకుంటే ఫ్రెండ్స్ ఇన్ని రోజులు, అందుకే వీడియో అయితే చేయలేదు. ఇంకా నేను అప్డేట్ కూడా ఏమి ఇవ్వలేదు. సో న్యూ ఇయర్ రోజు ఒక చిన్న పోస్ట్ అయితే పెట్టాను అనమాట. సో చాలామంది అయితే చూడలేదన్నమాట. సో కొందరు చూశారు. సో నాకు హెల్త్ అయితే బాగాలేకుండే, అంటే నేను ఫుల్ ఇంకా బెడ్ మీదనే ఉన్నా, అసలు నడవలేకపోతుంటే అనమాట. అంటే నాకు కొంచెము అస్తమ లాంటిది, సో దమ్ అయితే వస్తుంటుంది. సో కొంచెం నడిస్తే కూడా దమ్ వస్తుంది. ఈ winter rainy season, winter season health ప్రాబ్లమే ఉంటుంది నాకు. మ్యాక్సిమం వరకు నాకు హెల్త్ ఇష్యూసే ఉంటాయి. ఎప్పుడో ఒకసారి బాగుంటుంది అంతే. కానీ హెల్త్ ప్రాబ్లమ్ అయితే మస్తు ఉంటాయి నా దగ్గర, లెక్కలేనన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయినా చూస్తే అట్లా అనిపించదు అనమాట మీకు. ఇంకా నేను చాలా వీక్ కూడా ఉంటాను. ఇంకొక మేజర్ ఇష్యూస్ గురించి మీతో షేర్ అయితే చేసుకుంటాను ఈ వీడియోలో. ఈరోజు మార్నింగ్ ఫ్రెష్ అయిన తర్వాత కిచెన్లోకి వస్తే అన్నీ కొత్త కొత్తగా అని అనిపించింది నాకు. కొత్త ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ నా వర్క్ అయితే స్టార్ట్ చేసిన కదా. సో ఇన్ని రోజులు అయితే మస్తు ఇబ్బంది అయితే పడ్డాము ఇంట్లో. సో సరిగా ఫుడ్ లేక, సో ఇంట్లో ఉన్న మెయిన్ పర్సన్కి హెల్త్ ప్రాబ్లం వస్తే, సో మన వెనుక ఉన్న మన వెనుక ఉన్న పిల్లలు, మన హస్బెండ్ అందరికీ చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సరిగా టిఫిన్ లేదు, లంచ్ లేదు, డిన్నర్ లేదు అన్నమాట. సరిగా టైంకి ఎవరు తినడం లేదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్. సో మా వారైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేవాడు. బట్ టైం అంటే ఇప్పుడు మనం ఒక ఇంట్లో మనం చేసినట్లు వాళ్ళు చేయలేరు కదా friends. So time to time అయితే చేయలేకపోతుండే అనమాట. సో తన వర్క్ చూసుకుంటూ ఇంట్లో మమ్మల్ని చూసుకుంటూ సో చాలా ఇబ్బంది అయితే పడ్డాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా దగ్గరలోనే ఉంది. సో హెల్త్ బాగాలేదు పోవచ్చు, అక్కడ రెస్ట్ చేయొచ్చు అని అనుకోవచ్చు. కానీ నేను ఒకదాన్ని వెళ్తే మళ్ళీ వీళ్ళకు ప్రాబ్లం అవుతుందని నాకు మంచిగా అనిపించలేదు అనమాట. నేను ఎప్పుడు వెళ్ళాను కూడా. సో అమ్మ వాళ్ళు ఇక్కడ దగ్గరనే ఉన్నారు. నేను అస్సలు వెళ్ళను కూడా అనమాట. హెల్త్ ప్రాబ్లం వస్తే ఇట్లా మా వారే చూసుకుంటారు. ఇంకా ఇట్లా హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం అన్నం తినాలనిపించదు కదా. సో రొట్టెలు అవి అన్నీ ఉంటే అమ్మ అయితే తెచ్చిస్తుంది అనమాట.
ఇంకా ఇక్కడ ఈరోజు పరాటా అయితే టిఫిన్కి చేసేస్తున్నాను, పిల్లలకి కొంచెం స్పెషల్గా ఫీల్ అవ్వాలని. ఇంకా మార్నింగ్ టైంలో పాపకైతే పరాటా ఇచ్చాను. ఇది షార్ట్ కట్ పరాటా, సో చాలా తొందరగా అయితే అవుతుంది. పొటాటో కర్రీ చేసుకోవాలి. ఇంకా చిన్న చిన్న 2 రోటీ చేసి 2 రోటీస్ మధ్యలో ఫిల్ చేసి ఇలా చపాతీ చేసినట్టు చేస్తే అయిపోయి ఇంకా పరాటా ప్రిపేర్ అయితే చేస్తాను. ఈ విధంగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. ఇంకా మార్నింగ్ పాపకైతే ఈరోజు 5:30కి లేచాను తెలుసా ఫ్రెండ్స్. 5:30కి లేచి పాపకైతే టిఫిన్ అయితే ఇచ్చాను. ఇంకా కొంచెం ఉంటే బాబు కోసం నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టి ఇప్పుడు మళ్ళీ వానికైతే చేస్తున్నాను. వానిది ఆఫ్టర్నూన్ స్కూల్ కదా, చాలాసార్లు అయితే చెప్పాను. సో వానికైతే ఇక్కడ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అట్లనే ఇంకా మాకు లంచ్ కోసం ఇక్కడ మైసూర్ పప్పు నానబెట్టింది కదా, ఆ మైసూర్ పప్పు అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా టైం అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా బాబుని అయితే స్కూల్కి అయితే తీసుకొని వెళ్ళాలన్నమాట.
యాడుండరా కార్తీక్? యాడుండు? ఎక్కడైనా
గిల్ల ఉంది.
ఏంది?
గిల్ల ఆడేంటో ఇంకా సాక్స్ ఇల్లండి.
ఏం కదా వేసుకో, ఏం కదా వేసుకో, ఇంకా టైం.
ఈ మధ్య నాకు నిద్ర చాలా అంటే నిద్రపోతున్నాను అనమాట. సో ఎక్కువ అంటే మళ్ళీ మళ్ళీ పడుకోవాలని అనిపిస్తుంది. సో ఆఫ్టర్నూన్లో లంచ్ చేసిన తర్వాత నిద్రపోయాను. ఇంకా పాప ఈరోజు నాకు హల్వా చేసి మమ్మీ అని చెప్పింది. సో పడుకోముందు నేను చెప్పాను, 1 అవర్ నేను పడుకున్న తర్వాత నేను 3 o'clock 4 o'clock అట్లా లేచి నీకు క్యారెట్ అంటే హల్వా చేసిస్తాను అని చెప్పాను. ఇంక అట్లా నిద్రపోయాను. పాప లేపింది అనమాట. లేచిన తర్వాత ఇంక ఇక్కడ హల్వా అయితే చేస్తున్నాము. నేను చెప్పే విషయం మీరు ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ మీరు అనుకోవచ్చు స్టార్టింగ్లో ఒకటి చెప్పింది చెప్పలేదని అనుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ నేను కొంచెం ఆలోచిస్తున్నాను అనమాట, చెప్పాలా లేదా, మరి చెప్తే ఏమనుకుంటారు అని. ఎందుకంటే నా రియల్ లైఫ్లో అంటే రియల్ లైఫ్లో అంటే ఇక్కడ నేను చాలామందికి అంటే చెప్పాను, ఎవరికి చెప్పలేదని అనుకోకండి, చెప్పాను. సో కొందరికి అంటే వీళ్ళు నాకు చాలా నా దగ్గరగా ఉన్నారు, వీళ్ళకి చెప్పొచ్చు అని అనుకున్న తర్వాత చెప్పాను అనమాట. కానీ ఎవరెవరికి చెప్పాను కదా ఫ్రెండ్స్, వాళ్ళందరూ దూరం అయిపోయారనమాట. సో చాలా అందుకే నేను ఎవరితో మాట్లాడను. మీరు అంటారు ఇంట్లోనే వీడియో చేస్తావు బయటికి వెళ్ళావు అంటే, నేను నిజం చెప్తాను ఫ్రెండ్స్, నేను బయటికి చాలా చాలా రేర్గానే వెళ్తుంటాను. అంటే పిల్లలకి స్కూల్ అంతే, చాలా తక్కువ అనమాట బయటికి వెళ్ళడము. సో ట్రై అయితే చేస్తాను, కానీ ఒక విషయం అంటే అదొకటి మైండ్లోనే ఉండిపోయింది అనమాట. సో ఇప్పుడైతే లేదు, ఇప్పుడు ఈ వీడియో నేను చెప్తున్నా అంటే చెప్పాలని అనుకున్నప్పుడు అన్నీ గుర్తుకైతే వస్తున్నాయి అనమాట. బయటికి అయితే వెళ్ళడం లేదు, అదైతే కరెక్ట్. కానీ ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అని చెప్పిన కదా, నాకు 10 years backs also lungs అంటే టీబీలో చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట మన బాడీలో టీబీ. సో నాకు లంగ్స్ టీబీ అయితే ఉండే అదనమాట. సో దీనివల్ల నేను చాలా సఫర్ అయ్యాను, చాలా అంటే చాలా. ఇందులో మన వెయిట్ లాస్ కూడా అవుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మీరు చూసే భాగ్య ఇట్లా లేకుండే. నేను నా డ్రీమ్ ఏంటంటే నేను పోలీస్ అవ్వాలని నా డ్రీమ్ ఉండే. ఆ డ్రీమ్ కూడా కంప్లీట్ చేయలేకపోయాను. నా బాడీ, నా హైట్ సో అన్నీ పర్ఫెక్ట్ ఉండేవి అన్నమాట. సో నేను చాలా హెల్తీగా ఉండేదాన్ని. సో ఇంకా సడన్గా నా లైఫ్లో అయితే ఇది వచ్చిందనమాట. సో నేను 10 years friends, 10 years full డిప్రెషన్లో ఉన్నా, ఎవరితో మాట్లాడను, ఇప్పుడు కూడా మాట్లాడను. కానీ బిఫోర్ ఇప్పటికన్నా ముందు అంటే ఈ యూట్యూబ్లో రాకన్నా ముందు కూడా నేను ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. ఏడ్చేదాన్ని, నా లైఫ్ ఎప్పుడు ఎండ్ అయిపోతుంది అని ఆలోచించేదాన్ని. ఈరోజు ఏమవుతుందో రేపు ఏమవుతుందో ఇలాంటి సిచ్యువేషన్ ఉండేది అన్నమాట. నేను ఇప్పుడు ఏం మాట్లాడాలో నాకు కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. సో చాలా బాధపడేదాన్ని, చాలా ట్యాబ్లెట్స్ తినేదాన్ని. మార్నింగ్ 4 o'clock నుంచి నాకు ట్యాబ్లెట్స్ ఉండేవి అర్లీ మార్నింగ్. నేను ఆ టైంలో ఇంత వీక్ అయ్యానంటే నేను మార్నింగ్ టైంలో నీస్ పైన నడిచేదాన్ని. అసలు నా స్టోరీ చెప్పాలంటే నేను ఇప్పుడు మీ ముందు కనిపించే లాగా కూడా నేను ఉండేదాన్ని కాదనమాట. అంటే ఇప్పుడు ఉన్న లైఫ్ నా పాస్ట్ చాలా టోటలీ డిఫరెంటు. నేను పూరి గుడిసెలకెళ్ళి ఇక్కడి వరకు అయితే వచ్చానన్నమాట. బిఫోర్ మ్యారేజ్ అంత మంచిదే, నా లైఫ్ చాలా డిఫరెంట్ ఉండేది. బిఫోర్ మ్యారేజ్ అంటే మాకు మా మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ కొంచెం పువర్ అనమాట. సో మేము అంటే వాళ్ళకన్నా బెటరే ఉండేవాళ్ళము. బట్ తర్వాత నేను ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత టెంట్ హౌస్ చెప్పొచ్చు. టెంట్ హౌస్కి వెళ్ళి నా జర్నీ అయితే స్టార్ట్ అయింది. మీకు చెప్పాలంటే చాలా విషయాలు ఉండే, కానీ చెప్పొచ్చా లేదా, ఒకవేళ నా లైఫ్ గురించి నా జర్నీ గురించి మీకు తెలుసుకోవాలంటే సో కమెంట్ చేయండి, నేను వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చెప్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ లేనిది నేను కూడా చెప్పి వేస్ట్ అనిపిస్తుంది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. నా లైఫ్ అనేది టెంట్ హౌస్కి వెళ్ళి ఇక్కడి వరకు అయితే స్టార్ట్ చేయాలి, ఎవ్వరి హెల్ప్ లేకుండా నేను ఇక్కడి వరకు అయితే వచ్చాను. ప్లస్ అందులో నా 10 years ఈ లంగ్స్ టీబీతో ఫైట్ చేశాను. ఈవెన్ ఫస్ట్ టైం నేను చేసిన ప్రాపర్ ట్రీట్మెంట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అందుకే ఈరోజు నేను అందరి ముందు ఉన్నాను అనమాట, లేకుంటే ఎప్పుడే పైకి వెళ్ళేదాన్ని. సెకండ్ టైం కూడా అయ్యిందనమాట. సో ఈ టీబీ లంగ్స్ గురించి కూడా తెలుసుకోవాలంటే కమెంట్లో చెప్పండి, నేను ఫుల్ డీటెయిల్గా చెప్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది ఇది.
చాలామంది చాలా అంటే సరిగా ట్రీట్మెంట్ తీసుకోలేక కూడా వాళ్ళ లైఫ్ని పోగొట్టుకున్నారు. సో నేను నా కళ్ళ ముందరైతే చూశాను అనమాట. సో ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, కానీ నేనైతే బయటపడ్డాను. ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నాను, ఎట్లా పథ్యం చేశాను, సో చాలా అయితే చాలా ఇవన్నీ విషయాలు అయితే ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ అయితే చెప్పండి. సో ఈ విషయం నేను ఈ లంగ్స్ టీబీ గురించి నేను ఇప్పటివరకు ఏ వీడియోలో అయితే చెప్పలేదు. సో ఎవరేమనుకుంటారో ఏమని భయం. యాక్చువల్ నా లైఫ్లో నేను చాలామందికి ఈ విషయం చెప్తే వాళ్ళందరూ దూరం అయిపోయారు. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఈమెతోటి ఉంటే ఈ జబ్బు మాకు కూడా వస్తుంది అని అనుకుని దూరం అయ్యారు. నాకు తెలుసు ఫ్రెండ్స్, ఇట్లానే ఉంది ఇక్కడ. కానీ అంటే ఇంకా ఏం చెప్పాలని కూడా అర్థం కాదు. కానీ నాకు ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉండేది. సో తనకు కూడా ఈ విషయం షేర్ చేసుకుంటే ఎప్పుడు ఆమె అట్లా దాంతో చూడలేదు. ఇంకా మధ్యలో వచ్చిన వాళ్ళైతే మధ్యలోనే వెళ్ళిపోయారు. వాళ్ళకి చెప్పినప్పుడు ఇంకా మా ఇంటి చుట్టూ కూడా అందరు చాలా చీపుగా చూస్తారు. సో మీకు ఏదో మేజర్ ప్రాబ్లం ఉంది, ఈమె నుంచి దూరం ఉండాలి అట్లా ఉంటారనమాట. సో ఇక్కడ గాజర్ హల్వా అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా పిల్లల ముందు ఇలాంటి విషయం చెప్పాలా అని ఆలోచించి కూడా నేను చాలాసార్లు డిలే కూడా చేశాను అనమాట. సో ఎవరికి తెలియని విషయం ఈరోజు మీతో షేర్ అయితే చేసుకున్నాను. సో నేను ఏ విధంగా ఇన్ని రోజులు దాచిపెట్టాను నాకు తెలుసు. నా రియల్ లైఫ్లో కూడా చాలామందికి తెలియదు, రేర్గా కొందరికి తెలుసు, వాళ్ళు కూడా చెప్పినందుకు దూరం అయినరు, ఇంకెవరికి చెప్పకూడదని అనుకున్నాను అనమాట. సో ఈ వీడియో అయితే I hope ఇంకా మీకు నేను క్లియర్గా చెప్పినా అని అనుకుంటాను. ఇంకా డీప్లీ మీకు తెలుసుకోవాలంటే చాలా నా లైఫ్ స్టోరీ చాలా పెద్దగా ఉంది, ఈ ఒక్క వీడియోలో అయితే చెప్పలేను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా జర్నీ గురించి మీకు చెప్తాను. సో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ అయితే నాకు మస్తు, యూట్యూబ్లో వచ్చిన తర్వాత నేను అన్నీ మర్చిపోయి నార్మల్గా అయితే అయినమాట. సో ఇప్పుడు నేను మాట్లాడే ఈ విధం మీకు అర్థమైపోతుంటుంది. సో నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఆ ఫీలింగ్ సో అర్థమైందని అనుకుంటున్నాను. నేను మళ్ళీ ఆ విషయాల గురించి ఆలోచించి కొంచెం మాటలైతే తడబడుతున్నాను అనమాట. సో చాలా నరకం చూశాను ఫ్రెండ్స్ నేను, చాలా అంటే చాలా. ఎవరి హెల్ప్ లేదు, మా హస్బెండ్ హెల్ప్ అంతే, ఎవరి హెల్ప్ అయితే లేదనమాట. సో ఇంతే. ఇంకా నా లైఫ్ స్టోరీ గురించి తెలుసుకోవాలంటే ఇది యాక్చువల్లీ నేను థర్డ్ టైం చెప్తున్నాను అనుకుంటున్నా, ఏమనుకోకండి. సో కమెంట్ అయితే చేయండి. మేమైతే హల్వా అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. బాబు అయితే స్కూల్కి వెళ్ళి ఇంకా రాలేదనమాట. సో హల్వా తిని వానికైతే తీసుకొని రావాలి, ఓకేనా. So bye, take care.